హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది అది ఏంటంటే నిన్న షాపింగ్కి వెళ్ళామండి. ఇది నిన్న వ్లాగ్ అయితే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. అంటే నిన్న షాపింగ్కి వెళ్ళాము. మా అక్క పిల్లలు వచ్చినారండి. అంటే వాళ్ళకి కర్ణాటకలో త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారంట. సెకండ్ సాటర్డే ఫ్రైడే కూడా ఏదో బ్యాంకుకి హాలిడే అంట. అందుకోసం అనేసి వస్తే అందరం కలిసి బయటికి వెళ్ళాము. తర్వాత ఇక్కడ హోటల్కి వచ్చామండి. ఎందుకంటే అప్పటికే టైము ఉదయం నుంచి షాపింగ్ చేసినాము, వన్ థర్టీ అయింది. ఇంకా ఇంటికి వెళ్ళి వంట చేసుకోవాలంటే లేట్ అయిపోతుంది కదా అనేసి బయటనే తిందామనేసి నంద్యాలలో కిచెన్ గార్డెన్కి వచ్చినామండి. మేము ఎప్పుడు వచ్చినా అక్కడికే వస్తాము. ఇదిగోండి ఇక్కడైతే ఆర్డర్ ఇచ్చినాము. ఏం ఆర్డర్ ఇచ్చామంటే ఇంకా వాళ్ళని ఏమంటే మీరే ఇవ్వండి పిన్ని, మీకు నచ్చినట్టు అన్నారు. అందుకోసం అనేసి నేనైతే తండూరీ చికెన్ ఆర్డర్ ఇచ్చాను. తండూరీ చికెన్ ఫుల్ ఆర్డర్ ఇచ్చానండి. ఇది బాగా డ్రై రోస్ట్గా ఉంటుంది. మామూలుగా గ్రేవీ ఉండకుండా, మామూలుగా తండూరీ చికెన్ అయితే కొద్ది గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. ఇది డ్రై రోస్ట్ అండి. డ్రై పూర్తిగా డ్రై మాదిరి ఉంటుంది. చాలా బాగుంది. దాంట్లోకి అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. గ్రీన్ చట్నీతో తింటే చాలా బాగుంది. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా సర్వ్ చేస్తున్నారు. ఎయిట్ పీసెస్ వచ్చినాయి మామూలుగా తండూరీ చికెన్కి. అంటే తండూరి ఫుల్ చికెన్ అనమాట. ఎయిట్ పీసెస్ వచ్చినాయి. చాలా బాగుండింది టేస్ట్ అయితే. మామూలుగా అయితే మేము ఎప్పుడు వెళ్ళినా కూడా ఎక్కువ స్టార్టర్స్ ఏదో ఒకటి తింటుంటాము. ఈరోజైతే మామూలుగా తండూరి చికెన్ అయితే చాలాసార్లు తిన్నాము, కానీ ఇది ఎందుకో బాగా నచ్చుతుంది మాకు. అందుకోసం అనేసి ఎక్కువగా ఇదే తింటుంటాము. స్టార్టర్స్కి అయితే మాత్రం ఇదే తింటాము. ఇంకా చూడండి అన్నీ ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత నాకైతే పెద్ద ముక్క వచ్చింది. అదొక్కటి తినేసరికి నాకు ఎక్కువ అయిపోయిందండి. ఇంకా ఇది చూడండి ఫ్లవర్ ఎంత బాగా డెకరేట్ చేసినారో, చాలా బాగుంది కదా. ఇదైతే గ్రీన్ చట్నీ అండి. గ్రీన్ చట్నీ ఈ తండూరి చికెన్ సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా తింటున్నాము. అప్పటికే టైం ఎక్కువగా అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళి వంట చేసుకోవాలని కూడా ఓపిక లేదనమాట. అంటే షాపింగ్ చేసినాము, నేను చేసినాను, వాళ్ళు కూడా చేసినారండి. అంటే ఎవరికి కావాల్సినట్టు ఒకటే షాప్లో ఎవరు కావాల్సినట్టు వాళ్ళు తీసుకున్నారు. ఇంకా లేట్ అయిపోయింది కదా అనేసి ఇంకా బయటనే తింటున్నాము. ఇదిగోండి ఇప్పుడైతే బిర్యానీ కూడా ఆర్డర్ ఇచ్చాము. మామూలుగా ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చాము. అది వచ్చేలోపుగా ఇక్కడ అన్నీ తెచ్చి పెడుతున్నారనమాట. చూడండి ఇదైతే ఫ్యామిలీ ఫ్యామిలీ ప్యాక్ అండి. చాలా ఎక్కువగా వచ్చింది రైస్ అయితే. మేమైతే అసలు తినలేకపోయినాము, ఇంకా చాలా ఎక్కువగా వచ్చింది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి కిచెన్ గార్డెన్లో రైస్ మాత్రం. రైస్ అయినా బిర్యానీ అయినా ఏదైనా తీసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడైతే ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేస్తుంది. ముక్కలు కూడా చాలా బాగున్నాయి చూడండి.
ఇలా అంతా వడ్డిస్తుందన్నమాట. ఇంకా మేమైతే భోంచేసరికి టైము త్రీ థర్టీ అయ్యిందండి. మేమైతే వన్ థర్టీకి వెళ్ళాము. ఇక్కడ కొద్దిగా ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కు తెచ్చి అది ఇది అనేసరికి టైం ఎక్కువగా అయింది. ఇంకా కానీ ఏం చేస్తామో, ఎక్కువగా మేమైతే కిచెన్ గార్డెన్కి అలవాటు అయిపోయిందండి నంద్యాలలో, చాలా బాగుంటుంది అనేసి ఎక్కువగా అక్కడికి వెళ్తాము. ఇంకా చూడండి ఎంత పెద్ద పెద్ద పీసులు ఉన్నాయో. నాకు ఈరోజు అన్ని తండూరి చికెన్ పెద్ద పీసులే వచ్చినాయండి, బిర్యానీవి పెద్ద పీసులే వచ్చినాయి, అన్నీ పెద్ద పీసులే వస్తున్నాయి. ఇంకా చూడండి బిర్యానీ అయితే తింటున్నాను, చాలా బాగుంది బిర్యానీ అయితే. నాకైతే సూపర్గా నచ్చిందండి. నాకు ఎక్కడికైనా ఎక్కడికి వెళ్ళినా నచ్చదు, కానీ ఇక్కడ మాత్రం చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము కిచెన్ గార్డెన్లో తినడం అంటే. ఇప్పుడైతే ఇంకా అన్నీ తీసేసినారు, అంటే మొత్తం తినేసినాము. తర్వాత అన్ని ప్లేట్లన్నీ శుభ్రం చేసిన తర్వాత ఇప్పుడైతే ఆర్డరు బటర్ స్కాచ్ ఆర్డర్ ఇచ్చాను. ఇంకా ఏదో ఒకటి మామూలుగా మనం తిన్న తర్వాత స్వీట్ తింటే బాగుంటుంది కదా అనేసి బటర్ స్కాచ్ ఆర్డర్ ఇచ్చాను. మామూలుగా గులాబ్ జామ్ ఇద్దాం అనుకున్నాము, ఇంకా గులాబ్ జామ్ రొటీన్గా ఉంటుంది అనేసి బటర్ స్కాచ్ ఆర్డర్ ఇచ్చాము. చూడండి ఇలా చాలా బాగుంది కదా, చూస్తేనే తినాలనిపించేటట్టు ఉంది. బటర్ స్కాచ్ అయితే సూపర్గా ఉండింది, కలర్ కానీ టేస్ట్ కానీ సూపర్ అంటే సూపర్గా ఉండింది. చూడండి ఇప్పుడైతే నేను ఇంకా బటర్ స్కాచ్ తిందామనేసి రెడీ అవుతున్నాను. ఇంకా దీంట్లో అయితే వాళ్ళు టూ స్పూన్స్ తెచ్చారండి, ఇంకా ఒక టూ స్పూన్స్ తీసుకురమ్మని చెప్పినాను. ఇంకా టేస్ట్ అయితే చూస్తున్నానండి, చాలా బాగుంది, సూపర్గా ఉంది అండి. మీకు కూడా బాగా నచ్చుతుంది. చూస్తున్నారు కదండి, మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ చిన్న వీడియో అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. నేనైతే వాళ్ళకి ఇంకొక కప్పు తీసుకొని రమ్మని చెప్తున్నానండి.